శ్రీమాత్రే నమః. మీ విలువ సమాజంలో పెరగాలంటే 8 చోట్ల మౌనంగా ఉండండి. ఈ 8 చోట్ల మౌనంగా ఉండటం వలన మీ గౌరవం పెరుగుతుంది. అలాగే మిమ్మల్ని ఎవరూ చులకన చేయరు. ఎలాంటి చోట మీరు మాట్లాడకూడదు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి. ఒక గ్రామంలో ఒక వ్యక్తికి ఎక్కువ మాట్లాడే అలవాటు ఉంది. నలుగురు కలిసి ఒకచోట ఉన్నప్పుడు వారి వద్దకు వెళ్ళి ఏదో ఒకటి వాగుతూ ఉండేవాడు. ఒకసారి తన కష్టాల గురించి, మరొకసారి ఇతరుల గురించి, అలాగే కొన్నిసార్లు ఇతరులు అడగకుండానే సలహాలు ఇస్తూ ఉండేవాడు. ఎదుటివారు ఏమనుకుంటారో అన్న విషయం పట్టించుకునేవాడు కాదు. అక్కడ ఉన్నవారు అతడితో విసిగిపోయారు. అతడు కనిపించిన వెంటనే వాగేవాడు. అతడు వచ్చాడు అంటే వెంటనే వెళ్ళిపోవాలి అని అతనికి దూరంగా అందరూ పారిపోయేవారు. అతన్ని విమర్శించేవారు. అప్పుడు ఆ వ్యక్తి, నేను ఎక్కువగా మాట్లాడడం వల్ల నాకు గౌరవం ఇవ్వడం లేదు అని బాధపడేవాడు. ఒకరోజు ఎక్కువగా మాట్లాడే ఆ వ్యక్తి ఇంటి బయట కూర్చున్నప్పుడు ఒక జ్ఞాని అటుగా వెళ్ళడం చూసి అతని వద్దకు వెళ్ళి, స్వామి, నేను ఎక్కువగా మాట్లాడడం వల్ల అందరూ నా నుండి పారిపోతున్నారు. నాకు విలువ కూడా ఇవ్వటం లేదు. దీనికి మీరే ఒక పరిష్కారం చెప్పాలి అన్నాడు. దానికి ఆ జ్ఞాని ఇలా సమాధానం ఇచ్చాడు. అవసరం వచ్చినప్పుడు కొన్ని చోట్ల మాత్రమే మాట్లాడాలి. అప్పుడే మన అభిరుచి, మన వ్యక్తిత్వం అవతల వారికి అర్థమవుతుంది. అలాగే కొన్ని చోట్ల మాట్లాడకూడదు. అలా మాట్లాడితే అవమానం జరుగుతుంది. ఎవరైతే ఈ 8 చోట్ల మౌనంగా ఉంటారో వారి గౌరవం అమాంతం పెరుగుతుంది. మొదటిగా, భార్య ముందు ఎక్కువగా మాట్లాడకూడదు. దీనివల్ల భర్త గౌరవం తగ్గిపోతుంది. మీకు తెలుసా, భర్త చెప్పే ప్రతి మాటకు తల్లిదండ్రులకు ఖచ్చితంగా చెబుతుంది భార్య. భార్య ముందు వాగితే నా భర్త కుక్క వాగినట్లు వాగుతున్నాడు అని భార్య తన మనసులో అనుకుంటుంది. ఆ విషయం తన తల్లిదండ్రుల వద్ద చెప్పి భర్త పరువు తీస్తుంది. దీనివల్ల అత్తమామల ముందు అల్లుడు లోకువైపోతాడు. కాబట్టి మీరు ఎంత తక్కువ మాట్లాడితే మీకు అంత గౌరవం ఉంటుంది. మీరు మాట్లాడేటప్పుడు మరొకరు వేరొక విషయం మాట్లాడుతున్నారు అంటే ఆ మాటలు వారికి ఇష్టం లేదు అని అర్థం. ఎక్కడైతే మీ భావన అర్థం చేసుకోరో అక్కడ మౌనంగా ఉండటం చాలా మంచిది.
ఎందుకంటే కొన్నిసార్లు మన సమస్యలను అడగకుండానే మన మిత్రులకు చెప్పడం ప్రారంభిస్తాము. మన మాటలు అవతలి వ్యక్తికి భారంగా అనిపిస్తాయి. ఎందుకంటే ఎదుటివారు మీ సమస్యల గురించి తెలుసుకోవటానికి ఆసక్తి చూపటం లేదు కాబట్టి ఈ చోట మౌనంగా ఉండాలి. కూతురిని లేదా ఇంటి ఆడపిల్లను ఇచ్చిన చోట మౌనంగా ఉండాలి. ఎందుకంటే ఆడపిల్ల అత్తవారింటికి వదిలి పుట్టింటికి వస్తే సమాజంలో గౌరవం ఉండదు. ఆడపిల్ల పుట్టింటిలో ఉంటే పుట్టింటి వారికి గౌరవం ఉండదు. నీకన్నా పై స్థాయిలో ఉన్నవారితో గట్టిగా మాట్లాడకూడదు. నువ్వు ఉన్న స్థలం నీకు అనుకూలంగా లేనప్పుడు, వేరే వాళ్లకు అనుకూలంగా ఉన్నప్పుడు గట్టిగా మాట్లాడకూడదు. ఒకవేళ అలా మాట్లాడితే నువ్వు ప్రమాదంలో పడతావు కాబట్టి మౌనంగా ఉండాలి. వేశ్యల వద్ద, స్నేహితుల వద్ద ఎక్కువగా మాట్లాడకూడదు. మీకు తెలుసా, ఎక్కువగా మాట్లాడే వ్యక్తి కొన్ని మాటల తర్వాత తన బాధను, తన లోపాలను చెప్పుకోవటం ప్రారంభిస్తాడు. దీనివల్ల భవిష్యత్తులో అతడికి అనేకమైన ఇబ్బందులు వీరి వల్ల కలుగుతాయి. ఎవరైనా మీపై కోపంగా ఉన్నప్పుడు మీరు నిశ్శబ్దంగా ఉండండి. కొన్ని నిమిషాల తర్వాత వారి కోపం తగ్గి మీ నిశ్శబ్దాన్ని భరించలేక మీకు క్షమాపణలు చెబుతారు. గుడిలో ఎక్కువగా మాట్లాడకూడదు. ప్రశాంతంగా ఉన్న చోటే ఎక్కువగా మాట్లాడితే ఇతరులు మిమ్మల్ని బుద్ధి లేని వారుగా అనుకుంటారు. ఒక విషయం గురించి పూర్తిగా తెలియకపోయినా లేదా సగం మాత్రమే తెలిసినా ఆ విషయంపై మాట్లాడితే మీ మూర్ఖత్వం బయటికి తెలుస్తుంది. అందరూ మిమ్మల్ని మూర్ఖుడిగా చూస్తారు. మిమ్మల్ని జ్ఞానం లేని వారిగా పరిగణిస్తారు. ఇతరుల గురించి చెడుగా మాట్లాడే వ్యక్తి వద్ద ఎక్కువగా మాట్లాడవద్దు. అలాంటి వారు మీ గురించి కూడా ఇతరుల వద్ద చెడుగా చెబుతారు. అవసరం ఉంది కదా అని ఒక వ్యక్తిని పదే పదే పొగడకండి. మొదట రెండుసార్లు అది మంచిగా ఉన్నా ఆ తర్వాత చిరాకును తెప్పిస్తుంది. మీరుగాక 8 చోట్ల మౌనంగా ఉంటే వారి గౌరవం ఖచ్చితంగా పెరుగుతుంది. అలాగే వారు ఎలాంటి ఇబ్బందుల్లో పడరు. అలాగే తెలివి తక్కువగా ఉన్న వ్యక్తిలో కనిపించే 11 లక్షణాలు ఇవే. తెలివి తక్కువ మిత్రులకు కనిపించే 11 లక్షణాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి.
ఈ 11 లక్షణాలు గలవారు జీవితంలో ఎప్పుడూ వెనకబడుతూనే ఉంటారు. మంచిగా మాట్లాడుతున్నాడు, అవసరానికి సహాయం చేస్తున్నాడు, తాగినప్పుడు డబ్బులు తనే ఇస్తున్నాడు అని స్నేహితుడిని లేదా తెలిసిన వ్యక్తిని తన ఇంటిలోనికి తీసుకురావటం, లోకువ ఇచ్చుకోవటం, ఇలాంటి వాడు అందరికన్నా తెలివి తక్కువవాడు. తనపై కోపం చూపించినా, తన వారిని తిట్టినా వారితో నవ్వుతూ ఏం జరగనట్టు మాట్లాడేవాడికి తెలివి తక్కువ. కారణం లేకుండా నవ్వడం, సమయం వచ్చినప్పుడు కూడా మాట్లాడకపోవటం నలుగురిలో తెలివి లేని వాడిగా చేస్తాయి. తన సొంత పని వదిలేసి ఉచితంగా అందరికీ సహాయం చేసేవాడు జీవితంలో బాగుపడడు. ఇలాంటి వాడు ఇంట్లోని వారికి కూడా నచ్చడు. మీ పని కన్నా ఎదుటివారి పని ఎక్కువగా కాదు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. తప్పుడు పనులు చేసే ఉద్దేశం లేకపోయినా మద్యపానం చేసే చోట, వేశ్యలు ఉండే చోట తన స్నేహితులకు తోడుగా వెళ్ళేవాడు జ్ఞానం లేనివాడు. పరుల ముందు మంచివాడిగా కనబడడానికి తనకున్న మొత్తం ఆస్తిని ప్రజలకు లేదా తోడబుట్టిన వాళ్లకు దానం చేసేవాడు అందరికన్నా తెలివి తక్కువవాడు. భార్య మాటలు విని కన్న తల్లిదండ్రులను నిందించేవాడు, సోదరి లేదా సోదరుడితో గొడవలు పెట్టుకునేవాడు సమాజంలో దేనికి పనికిరానివాడుగా పరిగణించబడతాడు. ఇతరులు చేసిన తప్పుడు పనులకు తాను స్వతహాగా నేరం అంగీకరించి జైలుకు వెళ్ళేవాడు తెలివి తక్కువవాడు. భార్యను సమర్థించేవాడు, భార్య తప్పుడు పనులు చేస్తున్నా భార్యపై ఉన్న ఇష్టంతో తనతోనే కలిసి ఉండేవాడు. ఇలాంటి వాడిని తన భార్య కాలి కింద చెప్పులా చూస్తుంది. తెలివి తక్కువ వాడు తన వద్ద ఉన్న డబ్బు మొత్తాన్ని ఇతరులకు చెబుతాడు. అలాగే రహస్యాలను కూడా తనలో దాచుకోకుండా ఇతరులకు చెబుతాడు. తల్లి తండ్రి మాట వినకుండా వేశ్యను పెళ్లి చేసుకునేవాడు, బయటి వారి కోసం సొంత వారిని నిందించేవాడు, ఒకరి కింద బానిసత్వానికి అలవాటు పడినవాడు తెలివి తక్కువవాడు. అలాగే ఎక్కువ మాట్లాడే తల్లిని భార్యను ఒకే చోట ఉంచి వారు తల్లి కూతురులాగా కలిసి ఉండాలి అనుకునేవాడు జీవితాంతం ఆ భ్రమలోనే బ్రతుకుతాడు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.